పెద్ద ఇదేం కాదు కానండి, నాకు తెలిసిన చిన్న మాట. ఈ ప్రభుత్వం అనవసరంగా ఊరికే హిందూయిజం మీద హిందూయిజం మీద హిందూయిజం హిందూయిజం అంటుంది. అసలు దీన్ని ఎందుకంటే అమ్మని అమ్మ అని పిలవడం తప్ప అండి, మనం చేసే తప్పు. కన్న తల్లిని అమ్మ అని పిలుచుకుంటున్నాం అంతేగాని వాళ్ళకి మళ్ళీ అమ్మని పిలవడానికి సిగ్గుపడి అమ్మలే సిగ్గుపడుతూ మమ్మీ అని పిలిపించుకునే సంస్కారం కాదు కదా. అసలు ఏంటి హిందుత్వం, దీని గురించి హిందూయిజం మీద ఎందుకు ఇంత రెవల్యూషన్ నాకు అర్థం కాదు. బేసిక్గా ప్రపంచ దేశాల్లో ఏ దేశమైనా మన దేశాన్ని ఇండియా అని పిలుస్తుంది. మన గర్భశత్రు ఎవరండి? పాకిస్తాన్. ఆయన మైక్ ముందు కూర్చుని ఈ హిందుస్థాన్ మే అంటాడు. మన గర్భశత్రువే హిందూ దేశం అని ఒప్పుకుంటుంది. ఇంకెందుకని దీని గురించి డిస్టర్బెన్స్ అనవసరంగా? పిచ్చోళ్ళు కాదు, పిచ్చి మాటలు కాదు. రెండు, ఈ హిందూయిజాన్ని నశించాలి, హిందూయిజం ఉగ్రవాదం అని అనేటువంటి వీళ్ళే పైన పరిపాలిస్తూ వాడి స్పీచ్ అంతా అయిన తర్వాత జై హింద్ అంటాడు. మరి అదేంటో నాకు అర్థం కాదు. మరి హిందూ దేశం కాదు, హిందువులు మాట్లాడకూడదు, హిందుత్వం డామినేట్ చేసేప్పుడు మరి నువ్వెందుగా ఈ జై హింద్ అంటున్నావు? అందుకని అద్దం ముందు కూర్చుని అందంగా ఉన్నావు అనుకోవద్దు. ఈ
అందరికీ నమస్కారాలు. ఈరోజు కోట శ్రీనివాసరావు గారు చనిపోవడం చాలా బాధాకరం. మొన్నటి వరకు చాలా ఉత్సాహంగా చలనచిత్ర పరిశ్రమకు ఎనలేని సేవలు అందించిన వ్యక్తి. 40 సంవత్సరాలు నటనంటే ఏ విధంగా ఉండాలనో నటించి చూపించిన వ్యక్తి కోట శ్రీనివాసరావు గారు. వారితో నాకు దగ్గర సన్నిహిత సంబంధాలున్నాయి. సమైక్య ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, తర్వాత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, అదే సమయంలో ఆయన ఎమ్మెల్యేగా 1999లో నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బీజేపీ అలయన్స్తో ఆయన ఎమ్మెల్యే చేశాం. ఎమ్మెల్యేగా ప్రజాసేవలో కూడా బాగా రాణించాడు. సినిమా రంగంలోనే కాకుండా ప్రజాసేవలో కూడా బాగా కృషి చేసిన వ్యక్తి కోట శ్రీనివాసరావు గారు. ఈరోజు మనందరం కూడా ఆయన డైలాగులు చూస్తే ఒకే సీన్లో ఏడిపించగలుగుతాడు, భయపెట్టగలుగుతాడు. అలాంటి అరుదైన సంఘటనలో అరుదైన నటనతో ఒక విలక్షణ నటుగా ప్రఖ్యాతి పొందిన వ్యక్తి. ఒక తెలుగే కాదు, తమిళ్, కన్నడ, హిందీ అనేక సినిమాల్లో 750 సినిమాల్లో నటించినటువంటి వ్యక్తి కోట శ్రీనివాసరావు గారు. ఆయనకు పద్మశ్రీ అవార్డు రావడం, ఇవన్నీ కూడా 7 నంది అవార్డు కూడా వచ్చాయి. ఈ విధంగా అనేక అవార్డులు కూడా వచ్చాయంటే ఆయన చేసిన కృషి, ఆయన యొక్క ప్రతిభే కారణం. అలాంటి ఒక మంచి నటుణ్ణి తెలుగు రాష్ట్రాలు కోల్పోవడం చాలా బాధాకరం. చలనచిత్ర పరిశ్రమ కోల్పోవడం చాలా బాధాకరం. అలాంటి వ్యక్తి పట్ల నా మరణం పట్ల నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ, వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, వారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. Thank you.
Sir, in English, sir, for national media, sir, in English, sir.